నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం ఆమంచ గ్రామంలో 12వ శతాబ్దం నాటి ప్రాచీన ఐశ్వర్య గణపతి విగ్రహం ఇప్పుడు వినూత్న ఆకర్షణీయంగా నిలుస్తుంది. దాదాపు 25 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పుతో ఏకశిల నుంచి చెక్కబడిన ఈ గణపతి విగ్రహం దేశంలోనే అతిపెద్ద ఏకశిల వినాయక విగ్రహాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. చారిత్రకారులు సమాచారం ప్రకారం పశ్చిమ చాళుక్యుల కాలంలోని తైలాపూడు మహారాజు ఈ విగ్రహాన్ని చెక్కారని చెబుతారు. ఆయన కాలంలో అవంచనను రాజధానిగా మార్చి గ్రామ క్షేత్రంలోని పెద్ద గ్రానైట్ గుండురాయిపై ఈ విగ్రహాన్ని చెక్కారు. విగ్రహం ప్రస్తుతం పూర్తిగా ఆలయ నిర్మాణం లేని స్థితిలో సహజ సిద్ధంగా గ్రామ వ్యవసాయ భూముల మధ్య ఉంది. ముఖ్యంగా వినాయక చవితి సమయంలో వేలాది మంది భక్తులు ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. గ్రామస్తులు మాత్రం ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఈ చారిత్రక విగ్రహం చుట్టూ అభివృద్ధి పనులు చేయాలని, శాశ్వత ఆలయం నిర్మించాలని కోరిక వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 1000 ఏండ్ల చరిత్ర గణపతి ఇది. కానీ ఇప్పటికీ అభివృద్ధి పనులు చేపట్టలేదు. ప్రభుత్వం దృష్టి పెట్టి ఆలయం నిర్మిస్తే ఇది పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుంది. కొంతమంది దాతల సహకారంతో ఇక్కడ ఇటీవల ఒక చిన్న షెడ్ నిర్మాణం మాత్రమే చేశారు. కానీ ట్రస్ట్ ప్రభుత్వం సహకారం లేకుండా పెద్ద స్థాయిలో అభివృద్ధి జరగడం లేదు. ఆమంచ గ్రామస్తులు అంచనాలు ఒకటే, ఉత్తరాదేవి చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చి గణపతి ఆలయం నిర్మాణానికి సహకరించాలి. ప్రభుత్వం పర్యాటక అభివృద్ధులలో భాగంగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా అభివృద్ధి చేస్తే ఆమంచ ఐశ్వర్య గణపతి కేవలం గ్రామానికి మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రానికి గొప్ప గర్వకారణంగా నిలుస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు అరుణ్ కుమార్, తిమ్మాజిపేట్ మండల్, ఆవంచ గ్రామం. దాదాపు 12వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యుల రాజ్యంలో వెలిసినటువంటి ఈ ఐశ్వర్య గణపతికి ఆనాటి నుండి నేటి వరకు ఎటువంటి సౌకర్యాలు లేక చాలా నిరాదరణకు గురి కావడం జరిగింది. అయితే ఆనాడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కూడా మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు ఈ వినాయకుని దర్శనం చేసుకొని, స్వామి స్వరాష్ట్రం ఏర్పడినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ గుడి ఆలయ అభివృద్ధికి నేను పాటుపడతా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆయన చొరవతోన ఉత్తరాదేవి చారిటబుల్ ట్రస్ట్ వాళ్లకు 6 ఎకరాల 12 గుంటల పొలాన్ని సేకరించి ఆ ట్రస్ట్ వారికి అప్పగిస్తే నేటికి కూడా ఎలాంటి ఆలయ అభివృద్ధికి పాటుపడకుండా స్వామిని నిలువ నీడ లేకుండా అసౌకర్యాలకు గురి చేస్తూ అలాగే వదిలిపెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాణిపాకం కంటే భారతదేశంలోనే అతి ఎత్తైన ఏకశిల గణపతి మా గ్రామంలో, మరీ ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో ఉండడం చాలా సంతోషకరం. అటువంటి ఈ గణనాథుణ్ణి డెవలప్ చేసినట్టయితే ఉత్తమ పర్యాటక కేంద్రంగా భారతదేశంలోనే ఇక్కడ విరజిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఆలయ అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మన జిల్లావాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ఆలయ అభివృద్ధికి పాటుపడతాడని చెప్పేసి మా గ్రామస్తుల ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎన్నో ఆలయాల అభివృద్ధి కొరకు ప్రభుత్వము డబ్బులు కేటాయిస్తుంది, కానీ ఇంత మహత్తు గల ఏకశిల గణపతికి డబ్బులు కేటాయించకుండా ఆలయ అభివృద్ధి పాటుపడకుండా ఇన్ని రోజులు అసౌకర్యానికి గురి అయింది. కాబట్టి భవిష్యత్తులోనైనా రేపు ఈ వినాయక చవితి సందర్భంగా ఈ మీడియా టెలికాస్ట్ చేసి చూపెట్టిన తర్వాత ఈ ట్రస్ట్ వాళ్ళైనా ప్రత్యేక చొరవ తీసుకొని ఆలయ అభివృద్ధికి పాటు పడతారని చెప్పేసి మా గ్రామస్తుల ద్వారా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మా ఊరు ఆవంచ గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మా గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఐశ్వర్య గణపతి ఏకశిలా విగ్రహము మా గ్రామంలో ఉండడం మాకెంతో పూర్వజన్మ సుకృతం, ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడు శ్రీ పశ్చిమ చాళుక్యుల రాజుల కాలం నాటి 11వ శతాబ్దానికి చెందినది. అయితే ఈ వినాయకుడు ఆ కాలం నుండి ఈ కాలం వరకు, రాజుల కాలం తర్వాత వాళ్ళ కాలం పీరియడ్ అయిపోయిన తర్వాత ఆధునిక కాలంలో కూడా నాయకులు ఎవరు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. అయితే ఈ వినాయకుడిని పూర్వీకులు గుండు గణపతి, ఏకశిలా గణపతి, వెంకన్న అని పిలుచుకునేవారు. ఈ మా యొక్క విన్నపం ఏంటంటే ఈ వినాయకుడిని ఇంకా అభివృద్ధి చేసి ఈ ఆలయ నిర్మాణం గావించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అయితే కొందరు దాతలు, మహాభక్తులు, గ్రామస్తులు వారి వారి చొరవతో ఇక్కడ కొన్ని కొన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే కనీస వసతులు ఏర్పాటు చేయకపోవడంతో వచ్చేటటువంటి భక్తులు నిరాశకు గురవుతున్నారు. వారి దృష్ట్యా కానీ మా యొక్క గ్రామస్తుల కోరిక మేరకు ఇక్కడ కనీస వసతులు నిర్మించి రాను రాను అంచెలంచెలుగా ఆలయ నిర్మాణం చేపట్టవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మా యొక్క భక్తుల ఆశ మేరకు స్వామివారి ఆశీస్సులతో ఆలయం నిర్మించవలసిందిగా కోరుతున్నాము.